Hi friends, P M M Foodies ఛానల్కి welcome. ఇవాళ మేము చేయబోయే ఛాలెంజ్ వచ్చేసి అయితే వైట్ రైస్ టూ plates అన్నమాట. ఇది మామూలు తలకాయ పీస్ అన్నమాట. ఇది నేను తలకాయ తిన్ను, మా మమ్మీ తలకాయ బోన్ ఉండేది వేసుకుంది, నేను అది దాంట్లో ఉండే పీస్ వేసుకున్నా. ఇది మామూలు చేపల పులుసులోది మామూలు ముక్కలు, ఉల్లిపాయలు, సేమ్ అటు కూడా అంతే.
ఎవరికి ఎక్కువ తక్కువ లేకుండా ఎవరు రెండు ప్లేట్లు వాళ్ళే. రెడీయా?
ఇంతసేపు వీడియో కోసం తిప్పలు పడ్డాం అన్నమాట. తినే ఇంట్రెస్ట్ కూడా పోయింది.
తినే ఇంట్రెస్ట్ పోయింది వీడియో సెట్ అయ్యేసరికి. ముళ్ళు వేసుకోవడానికి ఉంచుకున్నాను పక్కన, లేకపోతే. రెడీయా? ఆహా, పులుసు కూడా
చల్లగా అయిపోయింది, అన్నీ చల్లబడ్డాయి.
నీళ్ళు వేసుకోవచ్చు ముక్కలు ముక్కలు వేసుకో ప్లేట్లో.
ఒక్కొక్కటి వేసుకుంటే అయిపోయింది.
సరే,
ఆకలి కూడా ఆగిపోయింది నాకు. పెట్టుకునేటప్పుడు ఎంతో ఆకలి అనిపిస్తుంది, వేడి వేడిగా ఉంది, బాగా తినాలని.
ఇలా ఏంటో వీడియో సెట్ అవ్వాలా, అదే కెమెరా సెట్ అవ్వాలా. రిస్క్ చేసాం బాగా.
ఎవరు
అదే నేను
కష్టాలనే నాకే ఇక్కడ.
నేను దట్ తినగలుగుతాను రా.
ఏం చేప అనేది
మోచనా ఏదో అన్నాడు డాడీ.
అంటే మోచో చేప అంటే నాకు చేపల పేర్లు తెలియదు.
మేము చేపలు ఎక్కువ తినం, కానీ బాగా నచ్చింది మాత్రం ఈ చేప ఫస్ట్ టైం, అంతే కదా. కాస్త ముళ్ళు తక్కువ ఉంది, బాగుంది.
టేబుల్ ఫుల్ అయిపోయింది, ఇరికైపోతుంది, వాటర్ పెట్టుకోవడానికి కూడా లేదు. కానీ దీనికి ముందు నేను పడ్డ కష్టాలు తలుచుకుంటే ఇంకా నా గుండె తరుక్కుపోతుంది. మీరు చూసింటే ఖచ్చితంగా నన్ను అయ్యో పాపం కుర్రాడు ఎంత కష్టపడ్డాడు అనేవాళ్ళు.
చేప నీకు ఒకలాగా నాకు ఒకలాగా పుట్టింది అనుకున్నావేంది?
చేపల ఫ్రై అయితే ఇంత బాగా ఉండదు, ముళ్ళులకి నవ్వులే వచ్చాయి.
ఫుల్ ఆకలి మీద కూర్చొని ఆకలి అయిపోయింది.
బాగానే ఉంది టేస్ట్,
టేస్ట్ బాగుంది కాబట్టి
చాలా పడ్డది నాకు.
చేపల కూర చల్లకుండా బాగుంటుంది నాన్న.
ఉల్లిపాయలు మర్చిపోయాను నేను.
నేను మర్చిపోయినా.
ఇప్పుడు ఉల్లిపాయ వాసన గుర్తొచ్చింది నాకు. నేను తినేదానికన్నా నేను తాగేది సౌండ్ ఘోరంగా పడుతుంది వీడియోలల్లో.
వాడు తలకాయలో ఈ పార్ట్ తినడు,
నాకు నచ్చదమ్మా మెదడు.
ఇది తినడు. ఇంత బాగుంటది కదా తలకాయ, ఎవరికైనా నచ్చకుండా ఉంటుందా? అందుకని తలకాయలో సైడ్కి ఉండే సాఫ్ట్ పీస్ ఉండేది అయ్యే వేసుకుండు. నేను మెయిన్ తలకాయ వేసుకున్నా.
ఆ మెదడు ఏందో జిగురు జిగురుగా.
ఏ చీలే అట్ట మాట్లాడితే ఎట్ట తింటారు?
నేను మెదడు ఎట్ట తినబుద్ధి అవుతుంది నీకు అసలు?
తినబుద్ధి అయిద్ది.
జిగురు జిగురుగా ఉంటుంది.
నోరు మీలకి కొడతాను నేను నిన్ను, మొహం మీద వేస్తా.
కడుపు అంత ఏదో అయిపోయిందమ్మా.
దేవుట్లో ఇవ్వాలి నీకు బుక్ తాగు.
మంచి
ఇగో ఎలా తింటారు తలకాయ ఎలా?
దాని పసరంతా అక్కడే ఉంది.
ఏయ్
నాకు ఆ తలకాయ మీద అది ఉండిద్ది చూడండి.
లక్కీ,
అలా అరవమాక చెవి గిల్లు మంది నాకు.
నిజంగా కొడతా.
చెవి ఉందో పోయిందో వినపట్లేదు ఏమి. కొడుకు ఉల్లిపాయలు తీసుకుంటాడు.
ముందు రైస్ తినేస్తా. నేను కూడా ఉల్లిపాయ తీసుకుంటున్నా. ఏందో ఆగుతుంది కదా.
నేనే బాగా కష్టపడుతున్నాను చెప్తున్నాగా, నేను ఓడిపోతే అదే రీజన్.
ఏంటి నేను ఓడిపోవాలని నెత్తి మీద బరువు పెడుతున్నావా?
అండ్ అది కూడా ఇదేనా?
గుండె గుబ్ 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 అంటుంది చేప ముక్క తింటుంటే.
ఎందుకు కొన్నిసార్లు ఎట్టుండిద్ది, ఆకలి అయిద్ది, తిండి దగ్గరికి వచ్చేసరికి ఏమో పోదు కడుపులో.
నాకు నాకు మాత్రం పులుసు ఇష్టం కానీ చేప అంటే భయం. ఆ ముళ్ళు ఏడ గొంతులు ఇరుక్కుంటాయని. కొంచెం అన్నానికి గ్యాప్ ఇచ్చి ఈలోపు తలకాయ తింటే కడుపు సర్దుకొని ఒకవేళ తప్ప అయిపోతాం.
ఆ పాకులు అంతా
ఏదో నాన్న లక్కీ ఏం చేస్తా నాకే తెలియదు ఇక.
అసలు ఈ మధ్య చేపల చెరువులు ఎట్టెట్ట ఉంటున్నాయి.
నోర్మే నాన్న. ఏ
నేను నిజాలు మాట్లాడతాను.
తలకాయ నీకు తినడం రాదు అంతే. నీకు నచ్చదానా? భయం లేకుండా తినగానే తలకాయ ఒకటే.
నాకు దాన్ని చూస్తేనే ఏదేదో అనిపిస్తుంది.
నోర్మి.
మా అమ్మ కొత్త ఫోన్ అనే కానీ అంత ఇది లేదు. అదే నా ఫోన్ పాతదైనా కానీ సూపర్, బాగా పనిచేసిద్ది అది. ఫోన్ నన్ను బాగా ఇబ్బంది పెడుతుంది వీడియోలల్లో, అందుకే ఈ మధ్యన కాస్త ఓడిపోతున్నా. కానీ ఎక్కడ ఓడిపోయినా ఏదో ఒకటే ఓడిపోయినట్టుంది ఈ మధ్యన. మళ్ళీ కొంచెం కెమెరా సెట్ అవ్వలేదు, అందుకే లాంగ్ ఉంది.
ఎప్పుడో పెట్టుకొని కూర్చుంటాను, ఎప్పుడైతుంది.
తలకాయ ఫినిష్.
ఈ తోలు తీసేస్తా, నాకు ఈ తోలు నచ్చుతుంది. నేను మరి చూస్తే మా ముక్కను కొన్న చూస్తే అది.
మొక్క తింటే భయం అవుతుంది.
ఆమె ఏంది
తలకాయ సరే ఇది తీసుకో మరి, సెట్ అయిపోయింది అప్పుడు.
ముక్క సుత్తని కక్కుతుంది నాకు.
ఏ తలకాయ మొక్క
జిగురు జిగురుగా పాకురు పట్టిండి ఏందో.
ఒక మాట్లాడితే ఎట్లా తింటాను రా నేను. ఓకే మొహం మీద కుద్దుతా.
ఆ పాకురు తిని బాగుందంట, ఎంత ఏమో
తిన్న పోసలు.
తిన.
ఇవాళైతే నా నేను ఓడిపోతే ఓటమే కాదు, ఇది మీరు అందరూ తెలుసుకోవాలి.
నేను కనబడుతుంది, నాకు కనబడలేదు అక్క.
నార్మల్ ఛీ అబ్బో ముద్దు పెట్టుకోవాలన్నా అన్ని గుర్తొస్తున్నాయి.
ఛీ,
మీకు చెప్పి చెప్పి తిని తిని
మమ్మీకి ఇదంటే ఇష్టం చూడండి. అబ్బో అది పట్టుకొని
లే తినాలనిపించట్లే.
తినాలి తినాలి
ఏంటంటారు
తినాలి, నేను పట్టించుకోకూడదు.
నాది ఒక్క రెండు ముద్దలు అన్నం అండి, చిన్న ముక్క ఉందని అది ఇంత దగా చేసింది. ఇప్పుడు
దాని తలకాయ మీద అంతా పాకురు పట్టుండి చిగురు చిగురు. అబ్బో
ఏం తినట్లే.
తినాలి తినాలి, అట్లా ఆగిపోకూడదు వీడియో మధ్యలో.
ఇష్టంగా తినే పీస్ని ఇష్టం లేకుండా చేసిండు.
నేను వంకాయ కూడా అట్లనే చేసిన.
విన్నర్ నేనేరా. చూడు ఏమైంది చూడు.
మా అమ్మ గెలిచిపోయింది. అమ్మా చాలా ఎక్కువైంది కానీ
అంటే సరిపోయేదే. ఆ కెమెరా సెట్ అవ్వక అటు తిరిగి ఇటు తిరిగి నానా తిప్పలు పడి
ఆకలి మీద కూర్చొనేసరికి ఆకలి అంతా అయిపోయింది.
అంతే. చెప్పి
వీడియోలో అయితే నేను అలసిపోవడం వల్ల మా అమ్మ ఏదో లక్లో గెలిచింది మళ్ళీ.
అలసిపోవడం వల్లగా తినడం వల్ల నేనే గెలిచా.
సరే ఏదో ఒకటి గెలిచింది మా అమ్మ గెలిచింది.
ఏదో ఒకటేంది
సరే మమ్మీ నువ్వే గెలిచావు. చేపల ఛాలెంజ్లో మా మమ్మీ గెలిచింది అనుకుంటా.
అనుకుంటా ఏంది,
అదే ఈ చేపల పులుసు ఛాలెంజ్లో ఇవాళ మా మమ్మీ గెలిచింది. నేను
ఓడిపోయిండు, ఓటమి వరించింది వీడిని.
ఏదో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, P M M Foodies channel subscribe చేసుకోండి. Bye friends.
Bye.